హాయ్ అండి, అందరు నా సబ్స్క్రైబర్లకు అందరికీ ధన్యవాదాలు అండ్ నమస్కారాలు. ఈరోజు నేను వచ్చేసి ఎవరన్నా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి అయితే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. చాలా మంది నార్మల్ మొబైల్ చాలు, యూట్యూబ్ ఛానల్ రన్ చేయండి, చాలా అంటే చాలా డబ్బులు వస్తున్నాయి అని చెప్తున్నారు. అదైతే చాలా అంటే చాలా రాంగ్. ఇంకోటి వచ్చేసి మనం మంచి కెమెరా కానీ లేదంటే మంచి మొబైల్ ఒకటి తీసుకోవాలి ఫస్ట్. ఇంకోటి వచ్చేసి మన వాయిస్ చాలా క్లారిటీగా రావడానికి మనం మంచి స్పీకర్లు కానీ లేదా మంచి మొబైల్తో అయినా వీడియో తీయాలి. మంచిగా కంటెంట్ కూడా ఒకటి మనం చూసుకోవాలి. ఆ కంటెంట్ తగ్గట్టే ప్రతిరోజు మనం వీడియో అయితే అప్లోడ్ చేయాలి. చాలా మంది ఏం చెప్తారంటే, ఏం పర్లేదు నార్మల్ మొబైల్ చాలు, మనం వీడియోలు చేయాలి, పెట్టాలి, కంటెంట్ ఉండాలంటారు. అదేం లేదు, క్వాలిటీ లేనిదే యూట్యూబ్లో వీడియోలు అయితే పరిగెత్తవు. Quality main, quality, video quality ఉండాలి. క్వాలిటీ ఉంటే మన సబ్స్క్రైబర్లు ఒకరుని ఇద్దరుని వాళ్ళు చూడాలి. ఓకే, దాని ద్వారా కంటెంట్ ఉండాలి, వాయిస్ క్లారిటీగా ఉండాలి. ఉంటేనే మన వీడియోస్ అనేటివి పరిగిస్తాయి, బాగా చూస్తారు కూడా. యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే ముందుగా అయితే నాకు తెలిసి అయితే నేను ఫస్ట్ నార్మల్ మొబైల్ తీసుకొని స్టార్ట్ చేశాను. అందుకేం గ్రోతింగ్ ఏం లేదు. దాని తోడుకు వచ్చేసి వీడియోస్ కూడా బాగా పరిగెత్తేది లేదు. ఆ తర్వాత నా ఫ్రెండ్ కొంచెం చెప్పాడు, ఇట్లా ఇట్లా చేయాలి మచ్చా, మనం ఫస్ట్ మన కెమెరా, వాయిస్ అండ్ కంటెంట్ అన్ని కరెక్ట్గా ఉంటేనే మన వీడియోలు అనేటివి పరిగిస్తాయి, మన సబ్స్క్రైబ్ కూడా కొడతారు. అంతేగాని నార్మల్ మొబైల్తో చేస్తే మాత్రం ఎటువంటి యూజ్ అయితే ఉండదు అని చెప్పాడు. నేనైతే ఏదో సెకండ్స్లో చిన్న మొబైల్ ఒకటి కొనుక్కున్నాను. అప్పటి నుంచి సబ్స్క్రైబర్లు పెరిగారు, కంటెంట్ ఫుడ్ కంటెంట్ తీసుకున్నాను. మీ ఆశీస్సుల వల్ల ప్రజెంట్ నేనైతే బాగానే వీడియోస్ అయితే చేస్తున్నాను. చాలా మంది అడుగుతున్నారు డబ్బులు వస్తున్నాయా డబ్బులు వస్తున్నాయా అని. మన వీడియోస్ పెడితేనే డబ్బులు అయితే రావు. ఇంకోటి కొంతమందికి ఆఫ్ మానిటేషన్ గురించి చాలా మంది తెలియదు. ఆఫ్ మానిటేషన్ అయిపోతేనే డబ్బులు వస్తాయని అంటారు. ఆఫ్ మానిటేషన్ అవుతానే డబ్బులు అయితే రావు. ఓకేనా? ఫుల్ మానిటేషన్ దాకా మనం వెయిట్ చేయాలి. ఫుల్ మానిటేషన్ చేసుకున్నాకే మనకు అమౌంట్ అనేది వస్తాయి. ఆ తర్వాత కూడా పిన్ అని చాలా ఉంటాయి. పిన్ రావాలి, పిన్ ఎంటర్ చేయాలి, బ్యాంక్ డీటెయిల్స్ చాలా అంటే చాలా ఉంటాయి. మీరైతే తొందరపడి దాని గురించి మొత్తం తెలుసుకొని యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. కానీ మంచిదేనో అందరు స్టార్ట్ చేయండి, మంచి కంటెంట్ వెతకండి, రెడీ చేయండి. నా సబ్స్క్రైబర్లు ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇవన్నీ ముందుగా రెడీ చేసుకొని యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. ఏముందలే సింపులే కదా అని మాత్రం ఎవరు స్టార్ట్ చేయొద్దు. కొన్ని రోజులు చేసి కొన్ని రోజుల తర్వాత ఆపొద్దు. ఒకసారి స్టార్ట్ చేసామంటే కంటిన్యూగా స్టార్ట్ చేయండి. అందుకని చెప్తున్నాను. ప్రెజెంట్ అయితే యూట్యూబ్ ఛానల్ నుంచి ఎటువంటి అమౌంట్ అయితే రావట్లేదు. ఇంకా వీడియోస్ చేస్తున్నాను, కష్టపడుతున్నాను. మీరైతే నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, మీకు అందరికీ thank you. ఓకేనా? ఇలా ఇష్యూ ఏంటంటే నేను ఇన్ని రోజుల నుంచి చేస్తున్న కాయిన్స్ పడుతున్నాయి కానీ పిన్ అయితే రావట్లేదు. పిన్ ఇంకా రాలేదు. పిన్కి అయితే అప్లై చేశాను, 2 మంత్స్ అయిపోతుంది, పిన్ అయితే రాలేదు. ఏదో విషయం ప్రాబ్లం, అడ్రస్ అయ్యింది ప్రాబ్లం అని చెప్పారు. మళ్ళీ నేను మెయిల్ పెట్టున్నాను, మెయిల్ అయితే ఇంకా రాలేదు. అందుకని మీరు ఏదైనా సరే ముందుగా అన్ని తెలుసుకొని యూట్యూబ్ ఛానల్లో మనకు తెలియంది ప్రతి ఒక్కటి యూట్యూబ్లోనే ఉంటది. ఒక ఛానల్ ఎవరైనా సరే చాలా మంది ఉన్నారు పెద్ద పెద్ద యూట్యూబర్లు, వాళ్ళు సజెషన్స్ మంచి మంచిగా ఇస్తుంటారు. వాళ్ళ వీడియోస్ నీట్గా చూసి కంటెంట్ ఎత్తుక్కొని అప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. అంతేగాని తొందరపడి ఎటువంటి అయితే స్టార్ట్ చేసి ఇబ్బందులు పడొద్దు. ఎందుకంటే ఏదో చేద్దాం అనుకొని అప్పు తెచ్చి ఏదో ఒకటి తెచ్చి మనమైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాం నాలాగా.
అట్లా చేయకుండా మీరైతే నీట్గా కంటెంట్ గింటెంట్ అంతా చూసుకొని మీరైతే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. All the best, bye, tata. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్లందరికీ thank you.